హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా నాన్న చెరువు దగ్గరికి వెళ్ళి చేపలు అయితే పట్టుకొచ్చాడండి. చేపలు పులుసు చేయటం ఎలానో మా అమ్మ మా నాన్నలతో కలిసి వీడియో అయితే చేస్తున్నానండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
రమ్మనడు మరి.
రేపు పడతారంటున్నా?
ఉమ్.
ఏడికి రమ్మన్నారు?
ఆడికే కుంట కాడికి.
మళ్ళీ పడతారంటున్నా?
ఉమ్.
రేపు తీసుకుందాం అట్టయితే. నల్లగా వెళ్తుంది ఏంది? డబ్బులు తీసుకోలేదు, ఉట్టినే ఇచ్చిండా?
ఉట్టినే.
అటైతే మా నాన్న చేపలు ఉత్తుండే, మా అమ్మ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఏపి తీసుకొచ్చి మిక్సీ పట్టమని ఇచ్చిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టి పౌడర్ అయితే రెడీ చేయాలి ఇక. ఈ ధనియాలలో కొన్ని బియ్యం కూడా వేసింది మా అమ్మ ఏపి, టేస్ట్ కోసం అంట. అట్లా వేస్తే టేస్ట్ వస్తుందంట. ఇంకా మా అమ్మ అయితే చేపల పులుసు రెడీ చేయడానికి ఒక కళాయి పెట్టి నూనె పోసింది.
ఒక్కోసారి నాన్న కోసం ఏడవాలనో.
చేపల పులుసు మా అమ్మ వండుతుంది.
ఉల్లిగడ్డలు, జీలకర్ర తాలింపులో వేసిద్ది.
ఇక మా అమ్మ
ఎక్కువ ఏమి వేయదు, పచ్చిమిర్చి కూడా వేయదు.
ఏమి వేయకపోయినా భలే టేస్ట్ వచ్చిద్దేమో నువ్వు చేస్తే కూర. ఏంటి పసుపు, చేపల పులుసు. ఇంకా ఇది మా అమ్మోళ్ళ గది, గిన్నె స్టాండ్, టీవీ, దివాన్ కాటు.
ఈ దివాన్ కాట్ అయితే మా అమ్మ వద్దంటే మా నాన్న వారం వారం డబ్బులు కట్టి తీసుకున్నాడు. 8,500 కట్టి ఆ దివాన్ కాట పరుపు తీసుకున్నాడు. మా అమ్మ అయితే వద్దు వద్దని తగిలింది.
పాంప్లెట్ చేపలు కదా ఇవి? పాంప్లెట్ మా ఊరి చెరువు, పెద్ద చెరువు కాదు కదా ఇది?
కాదు.
ఏం చెరువు, దాని పేరు ఏమంటారు?
అలా.
కుంట తెల్లారి బీరు కాకుండా.
కుంటలో దొరికిన చేపలు. ఇక చింతపులుసు. బియ్యం కూడా కడిగినవా అప్పుడే?
కడగలే అన్నం అది అల్లేసి ఆడ బయట వేసిన.
మీ అల్లుడికి అయితే నువ్వు వండిందే నచ్చింది చేపల కూర. ఏ కూర అయినా నువ్వు వండినే నచ్చుతాయి, నేను వండితే నచ్చడు. అంతేనా?
మగ్గొద్దు,
మగ్గ పెట్టాలా?
మగ్గ పెట్టాలి.
ఇది పసుపు తక్కువైందా? మా అమ్మతో కలిసి చేపల పులుసు ఎగరేయాలంటే ఇట్లా చేపల ముక్కల్ని. మనకేం తెలియక మనం గడ్డతో కలుపుతూ ఉంటాం. అయిపోయింది, ఎగరేసింది. ఇంకా ఇది మా అమ్మ వాళ్ళ కిచెన్ అన్నట్టు. ఇక ఒకటే రూమ్లో ఉంటారు వీళ్ళు కూడా, మేము ఉన్నట్టే ఒకటే గదిలో ఉంటారు. కాకపోతే నేను గ్యాస్ బయట పెట్టుకున్నా, వీళ్ళు లోపలనే పెట్టుకుంటారు. నానేడిపోయిండు.
పొలకి వెళ్ళిపోలే
ఉప్పు ఎత్తన్నావా?
ముక్కలో పట్టద్దు.
ముక్కలకు పట్టాలా ఉప్పు? మళ్ళీ ఎగరేస్తున్నావా? నాకు తెలియదు కానీ ఎట్ట ఎగరేయాలని. ఎన్నడూ ఎగరేయలే గిట్ట.
ఎందుకు ఏత్తగా
నేను ఎగరేయను ఇట్ట, కలుపుతా నేను.
నువ్వు కలిపితే నేను వేస్తా. అమ్మ
మూత పెట్టేయాలి గట్ట. చింతపండు. మా అమ్మ చూడండి ఎంత బక్కగా ఉందో. ఎంతమంది కన్నావా నువ్వు? 8 మందివా?
ఏడుగురు.
ఏడుగురిని కన్నాం మా అమ్మ. గాడు చూడండి ఎట్టుందో. మేము ఏడుగురం, కానీ ఎవరు లేరు, ముగ్గురు నలుగురమే ఉన్నాం, ముగ్గురు చనిపోయారు. ఏడుగురిని కన్నా కూడా చూడండి అట్టు నిలబడి పని చేసుకుంటుందో. ఆమె పని ఆమె చేసుకుంటుంది.
జొన్న గట్క అవన్నీ తిన్నావా నువ్వు?
నాకు జొన్న జొన్న పోదన్నా.
జొన్న బువ్వ తిన్నావా? రాగి జావా అవన్నీ?
ఐదారు జొన్న పోదన్న.
జొన్న బువ్వ తిన్నావా?
జొన్న పోదన్న, నూకలు పోదన్న.
నూకల బువ్వ, జొన్న బువ్వ తిన్నావా? మేము తిన్నావా చిన్నప్పుడు?
మీరు తిన, మీరు తిన,
మేము తినలేదా?
మీరు తినలే.
నేను పుట్టినప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంటర్ చదువుతారు. అంత చిన్నపిల్లని అప్పుడు పుట్టినంట నేను. అప్పటి వాళ్ళ బలమే బలమే. మేము మీ ఏజ్కి వచ్చేసరికి ఎక్కడుంటావో కర్ర పట్టుకుని కదా.
ఏం చేస్తాం?
మేము ఇప్పటికే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అని తిరుగుతున్నాం మేము. మగ్గినాయి అంట కొంచెం
కారం పెట్టినట్టు.
కారం. ఉప్పు ఇందాక వేసినావుగా, మళ్ళీ వేయాలా?
చాలు.
ఉప్పు, కారం, ఉప్పు వేసాక అట్లా ఎగరేయాలి మళ్ళీ. కొద్దిసేపు మగ్గియాలా?
కొంచెం మగ్గాలి.
చీకటి చీకటి ఉంది ఈడ. చింతపండు పులుసు పోయాలి ఇక. కానీ టేస్ట్ భలేగా ఉంటుంది ఏమి వేయకపోయినా ముసలోళ్ళు వండితే. మేము వండితే ఒక రకం టేస్ట్ వచ్చిద్ది, మీరు వండితే ఒక రకం టేస్ట్ వచ్చిద్ది. ఏమి వేయరు మళ్ళీ మీరు అందులో,
ఇంకేంద్ర ఇంకేసేదే నేసేది అయ్యి ఇంకేమేస్తాం.
కానీ టేస్ట్ ఎట్లా వచ్చింది, బాగుంటుంది టేస్ట్. మా అమ్మతో కలిసి చేపల పులుసు రెడీ చేస్తుంది మా మమ్మీ. చిన్నప్పుడైతే ఏమంట పని ఏం పని చేయకపోయేది నేనైతే, మొత్తం చేసుకునేది మా అమ్మ. బా గట్ట తినేయచ్చు, భలేగుందిగా. సరిపోయిద్దా పులుపు? చూడు
సరిపోద్ది, ఉడకొద్దు ముక్క.
పులుపు చూడవా?
ఇంకెందుకు పులుపు సరిపోద్ది.
సరిపోతే ఇంకా మళ్ళీ పులుసు పులుసు ఎందుకు?
ఇట్లా ఆయిల్ తేలితే కూర అంతా మగ్గినట్టు ఉడికినట్టు మంచిగా పులుసు. మా అమ్మ ఎల్లిపాయలు పొట్టు తీస్తుంది అందులోకి. ఎల్లిపాయ దంచుకోవాలి అందులోకి. ఇది పులుసు, చేపల పులుసు. మసాలా
చేస్తా.
చేపల పులుసు రెడీ. కొంచెం మరింత నీసు వాసన లేకుండా.
ఎందుకు లవంగాలు వేసిన, దాల్చిన చెక్కలు వేసిన ఇంకెందుకు మరి ఇంకా ఘాటు ఉంటుంది.
ఎక్కువ ఇద్దా బా. వేడి వేడి చేపల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో తినాలి ఇక.
<laughs>